అన్ని సఫిషియంట్ ఉన్నాయండి సీడ్స్. ఎప్పుడు కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఏవైనా కానీ సీడ్స్ అయినా కానివ్వండి, ఏవైనా రైతులకు కావాల్సినవి టైం టు టైం చూసుకునే బాధ్యత మీది. ఎక్కడ ఏది లోటు జరగకుండా, ఏది షార్టేజ్ ఉన్నా కానీ ముందే మీరు మీ హయ్యర్ అఫీషియల్స్ నోటీస్కి తీసుకెళ్ళండి. మళ్ళీ ఏదైనా ఉన్నా నేను ఎవరికైనా చెప్పేది ఉన్నా మినిస్టర్ గారికైనా అట్లా నాకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. రైతులకు మటుకు ఎటువంటి ఇబ్బంది జరగదు. మన కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడైనా రైతులు రాజ్యాలన్న ఆలోచనతోటే మొదటి నుంచి కూడా అప్పుడు రుణమాఫీ అయినా ఏవైనా కానీ చేయడం జరిగింది. ఏదున్నా రైతులకి ఖచ్చితంగా పెద్దపీట వేస్తాము. రైతులకి ఏ సమస్య ఉన్నా ముందు నిలబడేది మన పార్టీనే. ఏ డెవలప్మెంట్ వరకు ఉన్నా కానీ తప్పకుండా ఒక్క వెనకడుగు వేయకుండా ఎప్పుడు మన కాన్స్టిట్యున్సీ ముందంజలో ఉండేటట్టు చూసే బాధ్యత నాదే. నేను తప్పకుండా చూస్తా. అందరూ కూడా కలిసికట్టుగా అన్ని చేసుకోండి. తప్పనిసరిగా మన పాలకుర్తి అట్లనే ముఖ్యంగా దేవరుప్పల్ని డెవలప్ చేసి చూపిస్తానని మరొకసారి మీ అందరికీ మాటిస్తున్నా. అండ్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయండి.